విశాఖ ఉక్కునగరంలోని విమల విద్యాలయం తెరుచుకోకపోవడంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలను తెరవాలని డిమాండ్ చేస్తూ 78వ వార్డు సిపిఎం కార్పొరేటర్ గంగారావు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టారు. ఆయనకు పలు కార్మిక సంఘాలు, విద్యార్థుల తల్లిదండ్రులు మద్దతు తెలిపారు.
ఇది ఆర్ఎస్ఎస్ వాళ్ళు టేక్ ఓవర్ చేసుకుంటారు. పిల్లలు లేకపోతే మమ్మల్ని ఈజీగా త్రోన్ అవుట్ చేయడం వాళ్ళకి ఈజీ. మనం ఓపెన్ చేస్తే
600 మంది విద్యార్థుల భవిష్యత్తును స్థానిక ప్రజాప్రతినిధులు వెంటనే ఈ విషయాన్ని పట్టించుకోవాలి. స్థానిక ప్రజాప్రతినిధులు ఈ విషయాన్ని పట్టించుకోవాలి. స్థానిక ప్రజాప్రతినిధులు
బిల్డింగ్ వాళ్ళు ఇస్తారు. వాళ్ళు దాన్ని ప్రిన్సిపల్ చెప్పారు కదా సార్, మీరు రన్ చేసుకోండి మేము ఇస్తామని కూడా. మనకి విమల విద్యాలయం ఎడల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి నశించాలి. స్కూలుని వెంటనే ప్రారంభించాలి. స్థానిక ఎమ్మెల్యే ఎంపీల వైఖరి నశించాలి. స్థానిక ఎంపీ ఎమ్మెల్యే విద్యార్థుల చదువులు నాశనం చేయొద్దు.
విమల విద్యాలయాన్ని వెంటనే తెరిపించాలి, ప్రారంభించాలి. విశాఖ విమల విద్యాలయ స్కూలును వెంటనే
యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి. విమల విద్యాలయ స్కూల్ని మూసివేయొద్దు. విమల విద్యాలయ స్కూల్ని మూసివేయొద్దు. మూసివేసి 1600 విద్యార్థుల జీవితాలు నాశనం చేయొద్దు. విశాఖ విమల విద్యాలయ స్కూల్ని వెంటనే ప్రారంభించాలి. విమల విద్యాలయ స్కూల్ వెంటనే ప్రారంభించాలి. యాజమాన్య నిర్లక్ష్య వైఖరి నశించాలి. 1600 విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయొద్దు. 1600 విద్యార్థుల జీవితాలు నాశనం చేయొద్దు. 1600 విద్యార్థుల చదువులను నాశనం చేయొద్దు. స్టీల్ యాజమాన్య
తెరిపించాలి. విశాఖ విమల విద్యాలయాన్ని వెంటనే తెరిపించాలి. విశాఖ విమల వెంటనే కాపాడ.
నేను చిన్నప్పటి నుంచి ఈ స్కూల్లోనే చదువుకుంటున్నాను, ఎల్కేజీ నుంచి. ఇప్పుడు నేను 9th క్లాస్కి వచ్చాను. ఇప్పుడు గత నెల రోజులుగా స్కూల్ ఓపెన్ చేయలేదు. మేము వేరే స్కూల్కి వెళ్ళకుండా ఈ స్కూల్లోనే ఉన్నాము. ఫీజులు కట్టుకోలేము. ఆ స్కూల్లో 40,000 50,000 చెప్తున్నారు. ఈ స్కూల్లో మేము ఇక్కడే ఉండి ఎప్పటి నుంచో చదువుకుంటున్నాము.
గట్టిగా చెప్పు.
ఇంక మేము ఏ స్కూల్లోని ఫీజు కట్టలేము. ఇంకా
స్కూల్ ఓపెన్ చేయాలి.
స్కూల్ ఓపెన్ చేయాలి ఫాస్ట్గా. మేము మా భవిష్యత్తు ఏమవ్వాలి? మేము నెల రోజులుగా ఇంట్లోనే ఉన్నాము. మా భవిష్యత్తు గురించి ఆలోచించాలి మీరు. విద్యాశాఖ కూడా మాకు సపోర్ట్ చేసి స్కూల్ బేగా ఓపెన్ చేయాలి. ఈరోజు విద్యార్థులే రేపటి పౌరులు.
పౌరుల భవిష్యత్తు కోసం.
మా పౌరుల భవిష్యత్తు కోసం మీరు స్కూల్ బేగా ఓపెన్ చేయాలి.
విశాఖ విమల విద్యాలయంలో 1600 మంది విద్యార్థులకు సంబంధించిన అంశాన్ని స్థానిక శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు స్పందించడం కూడా శోచనీయం. ఎందుకంటే రాజ్యాంగంలో 21A ప్రకారము 6th to 14th age వరకు ఉచిత విద్య అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి రాజ్యాంగాన్నే ఉల్లంఘిస్తుంటే స్థానిక శాసనసభ్యులుగా, ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్నారు. అంటే ప్రజలు ఓట్లేస్తే మీరు శాసనసభ్యులుగా అలాగే ఎంపీగా ఎన్నికైన స్పృహ మీకు ఉండాలి. వాళ్ళు కట్టిన ట్యాక్స్ తోటి మీ జీతాలు చెల్లించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇంత నిర్లజ్జంగా, నిస్సిగ్గుగా రాజ్యాంగాన్ని, చట్టాలను ఉల్లంఘిస్తున్నటువంటి ప్రభుత్వం మీద స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఒత్తిడి తీసుకోవాలి. వాళ్ళు ప్రాథమికంగా స్పందించాలి. కనీస బాధ్యత ప్రజలు ఆలోచించాలి. ఇది రాజుల పరిపాలన కాదండి, ప్రజా పరిపాలన. ఓట్లేస్తే మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలుగా అయ్యారు. ఆ ఓట్ల ముందు మీరు హామీ ఇచ్చారు. కాబట్టి ప్రజలు ఏ చైతన్యంతో ఓటు వేశారో ఆ చైతన్యం ప్రజల్లో రావాలి, తిరుగుబాటు రావాలి, ప్రశ్నించాలి. మా వలన మీకు అధికారం వచ్చిందంటే స్పృహ ప్రజల్లోకి వచ్చినారు, మీ ఆటలు సాగవని హెచ్చరిస్తున్నాం. తక్షణమే జోక్యం చేసుకొని మిమ్మల్ని విద్యలను తెరిపించాలని డిమాండ్ చేస్తున్నాం.
విశాఖ విమల విద్యాలయం విద్యా సంవత్సరం ప్రారంభమై నెల రోజులు దాటినప్పటికీ సరే ఈరోజు కూడా స్టీల్ ప్లాంట్ యాజమాన్యము ప్రారంభించకుండా బరితెగించి వ్యవహరిస్తూ ఉన్నది. మేము ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ విశాఖ నగరానికి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి శ్రీభరత్ గారు అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయనకి గీతం యూనివర్సిటీ తప్ప స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి విశాఖ విమల విద్యాలయం ఏమైనా పర్వాలేదు, అది మూసివేసినా పర్వాలేదు అన్నట్లుగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అలాగే స్థానిక శాసనసభ్యులు ఆయన యొక్క బాధ్యత అది, ఆయన నియోజకవర్గంలో ఉంది. కానీ ఆయన రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర బీజేపీ ప్రభుత్వం దీన్ని ఎట్లాగైనా మూసివేయాలనేటువంటి కుట్రలతోటి ఉంది కాబట్టి ఆ విధంగా వ్యవహరించడం అనేటువంటి సరైనది కాదు. వీరిద్దరూ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చి తక్షణమే ఈ స్కూల్ని ఇప్పుడైనా ప్రారంభించాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. 1600 మంది విద్యార్థులు వారి చదువులు అర్ధంతరంగా రోడ్డు మీద పడ్డాయి.
మరి దీనికి ఎవరు బాధ్యులు అనేటువంటి నేను అడుగుతూ ఉన్నాను. ఈ పిల్లలందరూ ఎవరు? వీళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ బిడ్డలు. అలాగే ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి స్టీల్ నిర్వాసిత కుటుంబాలు, ఆ కుటుంబాల నుంచి ఇద్దరికి ఓట్లేశారు. ఎంపీకి ఎమ్మెల్యేకి ఓట్లేశారు, భరత్ గారికి, స్థానిక శ్రీనివాసరావు గారికి. మరి అత్యధిక ఓట్లు మెజార్టీతో గెలిచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్కూల్ మూసేస్తే ఏమిటనేటువంటి ఈ రాష్ట్రం అభివృద్ధి గురించి, స్టీల్ ప్లాంట్ అభివృద్ధి గురించి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేటువంటిది నేను అడుగుతూ ఉన్నాను. ఒక చిన్న లెటరు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం నుంచి జిల్లా విద్యాశాఖ అధికారికి ఈ స్కూలు గుర్తింపు కొనసాగించండి అని ఒక చిన్న లెటర్ ఇవ్వటమే ఇందులో ఉన్నటువంటి సమస్య. ఆ స్కూల్ లెటర్ ఇవ్వటం కోసం నెల రోజుల నుంచి ఇవ్వటం లేదు. దానికి ఒక ఒప్పందం కూడా జరిగింది. స్టీల్ ప్లాంట్ యాజమాన్యము, ఈ స్కూల్ నిర్వహిస్తున్నటువంటి డైసిస్ సంస్థ, అలాగే అందులో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల మధ్య కూడా ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం వెంటనే స్కూల్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయకుండా ఈరోజు నెల రోజులు దాటినప్పటికీ ఈ స్కూల్ విద్యార్థులందరినీ బయటికి తోసేసి ఆ స్కూల్ మూసేయటమా లేకపోతే ఇంకొకరికి అప్పచెప్పాలనేటువంటి కుట్ర సాగుతూ ఉన్నది. త్వరలోనే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, అలాగే స్టీలు అసిస్టెంట్ మినిస్టర్గా ఉన్నటువంటి శ్రీనివాసరాజు గారు వారు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర మేము త్వరలోనే బయట పెట్టబోతూ ఉన్నాము. ఈ స్కూల్ని ఏం చేయబోతున్నారు అనేటువంటి కూడా స్పష్టమైనటువంటి సమాచారం మాకు వచ్చింది. వీళ్ళు చేస్తున్నటువంటి కుట్ర దాన్ని కూడా నేను త్వరలోనే బయట పెడతాము. వీళ్ళ యొక్క నిజ స్వరూపం ఏమిటనేటువంటి మొదలు పెడతాము. అందువల్ల అటువంటి చర్యలు వెళ్ళొద్దనేటువంటిది నేను కేంద్రంలో ఉండేటటువంటి ప్రభుత్వానికి, రాష్ట్రంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వ ప్రతినిధులకి నేను తెలియజేస్తూ ఉన్నాను. అందువల్ల ఇప్పటికైనా సమయం మించింది కాదు. ఈ స్కూల్ని కాపాడండి. ఈ విమల విద్యాలయాన్ని కాపాడటం అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడటమే. మీరు 11,400 కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చామని స్కూల్ మూసేయటం అంటే అది అర్థం లేనటువంటిది. అలాగే కేవీ కేంద్రీయ విద్యాలయాన్ని కూడా 1వ తరగతి 11వ తరగతి మూసేశారు. ఇది సిగ్గు. రాష్ట్రంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వానికి సిగ్గుపడాల్సినటువంటి అంశం. వాళ్ళు తలదించుకోవాలి. స్కూల్ మూసేయటం ఏమిటి? లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. స్టీల్ ప్లాంట్ నడపోతే మీరు టేకప్ చేయండి. సంవత్సరానికి 80 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. పిల్లలు విద్యార్థి ఫీజుల నుంచి 2.5 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఏం పోయే కాలం వచ్చింది మీకు నడపడానికి? ఏం ఆటంకం వచ్చిందని నేను రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను. తక్షణమే చర్యలు చేపట్టాలనేటువంటిది, స్కూల్ ప్రారంభించాలనేటువంటి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.